భూపాలపల్లి నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న అన్ని అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేయాలని పంచాయతీరాజ్ అధికారులకు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు సూచించారు. గురువారం భూపాలపల్లి మంజూర్ నగర్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పీఆర్ఎస్ఈ, ఈఈ, డిఈ, ఏఈలతో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే పలు అభివృద్ధి పనుల పురోగతి గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. కొన్ని గ్రామాలలో రోడ్ల అభివృద్ధి పనులను ఎందుకు ప్రారంభించలేదని, అందుకు గల కారణాలను తెలుసుకుని అధికారులపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. సదరు గుత్తేదారుతో యుద్ధ ప్రాతిపదికన పనులను ప్రారంభించి నెల రోజులలోపు పూర్తి చేయించాలని ఆదేశించారు. కొన్ని గ్రామాలలో మహిళా సమైక్య భవనాలకు శంకుస్థాపన చేసి నెలలు గడుస్తున్నా పనులు పూర్తి చేయకపోవడం పట్ల అధికారులపై ఎమ్మెల్యే అసహనం వ్యక్తం చేశారు. అదేవిధంగా కొన్ని చోట్ల ఇంకా జీపీ బిల్డింగ్స్ నిర్మాణ పనులు ఎందుకు ప్రారంభం కాలేదని, ఆ పనులను కూడా త్వరలోనే పూర్తి చేయాలని అధికారులకు సూచించారు.